చెప్పు, మ్యాటర్ చెప్పు. ఎందుకు వచ్చావు మళ్ళీ చూపించుకోకుండా?
ఏదో బయటికి వచ్చిన.
ఎందుకు గాలి పీల్చుకుంటానుకా?
అంతే.
ఆ. అంత అన్నం పెట్టమల్లా నిన్ను ఇవ్వడం చెప్పు. అరే ఇస్తారులే,
ఒక ఐదు పది రూపాయలండి.
ఇస్తారు ఇస్తారు. టాబ్లెట్లు వేసుకున్నావా? ఏం కదా, నేను ఎవరు చూస్తాకు వచ్చారా రాలేదా?
అవి వేసుకున్నా. ఇవాటికి మూడు రోజుల నుంచే నీకు కొంచెం ఫీవర్ ఉంది అండి.
ఆ. వైజాగ్ సత్య వచ్చాడా చూస్తాకి?
రాలే.
ఉప్పల బాలు, కత్తెర పాప, మీ స్వాతి నాయుడు మరి ఎందుకు రాలే?
రాలే. రాలే. ఎవరు రాలే. వాళ్ళకి నేనంటే పడదు కదా.
ఆ. ఉప్పల బాలు నీతో క్లోజ్.
నిజం మాట్లాడితే బాబాయ్.
మరి ఇమ్రాన్ బాయ్ కూడా రాలేదా?
ఏ ఇమ్రాన్ భాయ్ వచ్చాడమ్మా, కానీ నేను ఫోన్ చేయలే.
యూట్యూబ్
ఒక్క రూపాయి అంటే ఇవ్వలేరా?
ఇప్పుడు ఫోన్ చేస్తావా?
ఇంటికే పోతా డైరెక్ట్.
రూపాయితో ఆ. బస్.
ఇవ్వలేరా?
ఏమన్నారు డాక్టర్? ఏమన్నారు డాక్టర్? ఏమన్నారు?
ఒక ఇంకా రెండు రోజులు ఉండాలా.
మరి ఉండు, మరి ఎందుకు వచ్చావు? మమ్మల్ని
అరే అట్లా బయటికి గాడుపు తినడానికి వచ్చిండ్రా బాబాయ్.
మమ్మల్ని చదవడానికా?
లేబే. ఏమండి రూపాయి ఇవ్వలేరా?
రూపాయి ఇస్తారులేవయ్యా, రూపాయి కాదు రెండు రూపాయలు ఇస్తారు. మ్యాటర్ చెప్పండి, నువ్వు మ్యాటర్కి రా ముందు.
నా ఆరోగ్యం బాగాలేదు, ఎక్కువ ఉరి.
పోయిట.